గుంటూరు నగరం గోరంట్లలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఇరవై నాలుగో వార్షిక బ్రహ్మోత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ బ్రహ్మోత్సవాలు జనవరి ఇరవై ఎనిమిది నుండి జనవరి ముప్పై ఒకటి వరకు వైభవంగా జరగనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు ఆదివారం నాడు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలిపారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా జనవరి ఇరవై ఎనిమిదిన బుధవారం ఉదయం ప్రత్యేక పూజలు, సాయంత్రం జ్యోతి ప్రజ్వలన, అంకురార్పణ కార్యక్రమం, జనవరి ఇరవై తొమ్మిదిన గురువారం ధ్వజారోహణ, గజవాహన సేవా కార్యక్రమం, జనవరి ముప్పైన శుక్రవారం ఉదయం పది గంటలకు శ్రీదేవి భూదేవి సమేతంగా కళ్యాణోత్సవం, సాయంత్రం ఐదు గంటలకు చండీ హోమం, రాత్రి ఏడు గంటలకు స్వామివారి ఊరేగింపు, తొమ్మిది గంటలకు గరుడ వాహన సేవ, జనవరి ముప్పై ఒకటిన శనివారం పూర్ణాహుతి, కుంభాభిషేకం, ధ్వజారోహణం, అలాగే స్వామివారి తీర్థ ప్రసాద పంపిణీ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు.
ఓం నమో వెంకటేశాయ. మన దేవస్థానము ప్రతిష్ఠ జరిపి ఇరవై నాలుగు సంవత్సరాలైంది. ఇప్పుడు ఇరవై నాలుగో వార్షిక బ్రహ్మోత్సవం జరుగుతుంది ఈ సంవత్సరం. కాబట్టి భక్తులందరూ వచ్చి ఇరవై ఎనిమిది ఒకటి ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి ఒకటి ఇరవై ఆరు వరకు అంకురార్పణ, కళ్యాణము, సువాసిని పూజలు, పూర్ణావతి చివరి రోజు ముప్పై ఒకటో తారీఖు శివస్వామిచే జరుగును. కాబట్టి భక్తులు అందరూ వచ్చి పూజలో పా పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి ప్రసాదం తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. ఇంకొకటి మన అదృష్టము, మన భక్తుల యొక్క అదృష్టము, మన చెల్లెళ్ళు, అక్కలు, బావలు, అన్నయ్యలు వాళ్ళంతా అదృష్టం ఏంటంటే మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు చక్కటి ఒక అవకాశం ఇచ్చారు మన ప్రజలకి, ఆడపడుచులకి. ఎందుకంటే ఈ దేవస్థానం చుట్టుపక్కల ఎనభై పల్లెలు ఉన్నాయి, దగ్గరలో పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల లోపు ఎనభై పల్లెలు ఉన్నాయి. కాబట్టి ఆడపడుచులు అందరూ, పిల్లలు అందరూ ఆ బస్సులో, ఫ్రీ బస్సు కాబట్టి ఆ బస్సులో వచ్చి పూజలో పాల్గొని స్వామివారి కృపకి పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. మళ్ళా చక్కటి అన్నప్రసాదం తీసుకొని, తీర్థాలు తీసుకొని, స్వామివారి కోరికలు కోరుకొని వెళ్ళవలసిందిగా మనకి సదుపాయం ఉంది కాబట్టి మన ఎనభై పల్లెలకి ఈ సదుపాయం, చక్కటి సదుపాయాన్ని ఉపయోగించుకోమని కోరుతూ ధన్యవాదాలు.